హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎప్పుడు కిచెన్లో ఉంటే స్టార్ట్ చేస్తే ఏం బాగుంటుందని చెప్పేసి ఈరోజు బయట అంతా కసు ఊడ్చడం, ఇంకా దాంతోపాటు ముగ్గేసుకోవడం అంతా ప్రతిదీ అయితే vlog అయితే తీసేసాను. ఈవినింగ్ వరకు అసలు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బోర్ అయితే కొట్టదు అనమాట I hope అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే బయట అంతా ఊడ్చేసి ఇంక బయట ఇంకా ముగ్గు అయితే పెట్టేసా అండి. ఇప్పుడే మా హనీ అయితే లేచిందనమాట, తనైతే వీడియో తీస్తూ ఉంది. లేకపోతే ఇంకా బయట మా ఎవరు లేకున్నప్పుడే ఇంకా ఇది చేసేసుకోవాలి, ఒకదానికైతే వీడియో తీయడం కావాలి కాబట్టి. ఇక్కడ చూసారా అన్ని అంట్లు అయితే అట్లనే ఉన్నాయి, నైట్ అయితే ఏమి తోముకోలేదు. ఇప్పుడైతే అన్ని అంట్లన్నీ కడిగేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేయాలి. ఇంకా బయట అయితే ఊడ్చేసి ఇంకా పడుకున్నారు అందరూ. మా హనీ ఒకటి లేచింది, తను ఏదో హోంవర్క్ ఉంటే చేసుకుంటుంది. నాకైతే అంట్లు ఉన్నాయని చెప్పేసి అన్ని అంట్లు కడిగేసి ఇంకా గ్యాస్ మొత్తం తుడిచేస్తున్నాను. ఇంకా అంత నీట్గా అయితే అయిపోయింది చూసారా. మార్నింగ్ మార్నింగ్ ఎంత శుభ్రంగా ఉంటే బాగుంటుంది. ఇంకా మా హనీ కోసం రైస్ పెట్టాలి కాబట్టి రైస్ అయితే బియ్యం అయితే నానబెట్టేసి ఇంకా మా అవ్వ అయితే లేచిందండి ఇప్పుడే. ఇంకా టిఫిన్ ఏం చేద్దామంటే ఇంకా పొంగల్ చట్నీ చేసుకుందాంలే అని చెప్పింది. సర్లే అని చెప్పేసి ఇక్కడ పెద్ద పెసరబ్యాలు అయితే వేపిస్తుంది. ఇంకా దాంతోపాటు ఇక్కడ పొంగల్లోకి అయితే మిరియాలు, దాంతోపాటు జీలకర్ర, వెల్లుల్లి అయితే మిక్సీకి అయితే పట్టేసామన్నమాట. ఇలా మిక్సీ పడితే బాగా టేస్ట్ వస్తుంది అనమాట పొంగల్. ఇంకా తర్వాత ఇక్కడ పల్లీలు అయితే వేపుకుంటున్నాను, పొంగల్ కావాలి కదా. ఇంక ఇంతలో మా అద్విత అయితే లేచి వచ్చింది చూసేసారా. ఇప్పుడు నిద్ర లేచి వచ్చిందంటే అందరికీ హాయ్ చెప్పేసింది. మా హనీ కూడా ఇక్కడికి వచ్చేసింది, హోంవర్క్ అయితే రాసేసిందంట. ఇంకా చెప్పేసింది అది అయిపోయింది మమ్మీ హోంవర్క్ అని చెప్పి. సర్లే అని చెప్పి బ్రష్ అయితే చెప్ చేయమని చెప్పి ఇచ్చేసేసాను. మా మా అద్విత అందరికైతే ముద్ద అయితే పెట్టేస్తుంది చూసారా ఇక్కడ. ఇంకా ఇక్కడ పెసరపప్పు అయితే వేపించేసాను కదా, ఇది కూడా మిక్సీ పట్టేసాను. పొంగల్ అయితే తర్వాత వేసేసేయాలండి. మా అవ్వ అయితే చాలా చాలా సూపర్ టేస్టీగా అయితే చేస్తుంది. ఎలా చేస్తే చూపించేస్తాను రండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులోకి మనం ఇందాక మిక్సీ పట్టేసింది వేసేసి ఇంకా దీంట్లోకి రెండు పచ్చిమిర్చి వేసుకున్నామండి, ఎందుకంటే ఒట్టి మిరపకాయలు లేవు. కరివేపాకు వేసేసి ఇంక మనం బియ్యంలోకి ఇప్పుడు ఇందాక ఫ్రై చేసిన బ్యాల్ అయితే వేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి బియ్యము. మేము ఒక కప్పుకు గాను నాలుగు కప్పులు వాటర్ పెట్టినాం కాబట్టి చాలా లిక్విడీగా చాలా పొంగల్ అంటే పొంగల్ సూపర్ టేస్టీగా అయితే వచ్చేసింది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి విజిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పొంగల్ కొంచెం లేట్ అవుతుంది కదా మెత్తగా అవడానికి, ఫస్ట్ పొంగల్ పెట్టేసాము. తర్వాత పల్లీ చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. ఇంకా మా హనీ క్యారెట్ కోసం వచ్చేసి టమాటా రైస్ చేయమని చెప్పింది. సో సరే అని చెప్పేసి టమాటాలు మిక్సీ పట్టేసి టమాటా రైస్ అయితే చేసేసండి. చాలా చాలా సింపుల్గా అయితే టమాటా రైస్ చూపించేస్తాను మీకు ఎలా చేయాలా ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే టమాటాలు అయితే మిక్సీ పట్టేసి టమాటా ప్యూర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే పీచ్ పీచ్ ఉండదు అనమాట టమాటాలు. సో ఇలా పట్టేసిన తర్వాత దాంట్లోకి ఏమేమి వేసానో చెప్తాను. అంతలోపు అయితే అన్నం ఎసరు వచ్చేసింది. ఇక్కడ ఉప్పు, పసుపు, కారం, దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు వేసేసి కొంచెం బెల్లం వేసేసి విజిల్ అయితే పెట్టేసాను అనమాట. ఇక్కడ బట్టలు అయితే చాలా పడినాయి, ఊరుంటి వచ్చినప్పుడు అసలు పిండలేదనమాట పిల్లలవి మావి. ఇవన్నీ ఫస్ట్ అని నానబెట్టేస్తే బాగుంటుంది ఫస్ట్ అని చెప్పేసి సర్పేసి వాటర్ వేసి నానబెట్టేసామన్నమాట. ఇంకా బట్టలన్నీ మా అవ్వ నేను పిండుతాలేమో, నువ్వైతే కసువు అంతా ఊడ్చుకొని రా, ఇంకా దాంతోపాటు బండలంతా కడిగేసి పూజ చేయి దీపరాజని పాపకి స్నానం చేపి అని చెప్పింది. సర్లే అని చెప్పేసి బట్టలు అయితే ఇప్పుడైతే నేను నానబెట్టేసాను. ఇక్కడైతే మా అవ్వ అయితే బెడ్షీట్లు అన్నీ పిల్లలు పడుకునేటివన్నీ తీసిందనమాట. ఇక్కడైతే నేను మా హనీకి వాటర్ అయితే కాగినాయండి, వాటర్ అయితే తీసుకుపోయి పోస్తున్నాను. అంతలో మా అవ్వ అయితే అంత కసు ఊడ్చుకొచ్చింది. మా హ ఇంకా చారు కూడా రెడీ అయిపోయిందండి. చారు రెడీ అయిన తర్వాత ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది కదా, మా హనీ లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే టీకి అయితే పెట్టేసా అండి. ఇప్పుడైతే ఎయిట్ ట్వంటీ అట్లా అయిపోతుంది. మా హనీకి తినిపించి స్కూల్కి పంపించాలి. వేడి వేడి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా అయితే వచ్చేసింది. దాంట్లోకి ఎర్ర చట్నీ అండి, మేము ఎప్పుడు ఈ చట్నీ వేసుకుంటాము. ఇంకా టమోటా రసం, దాంతోపాటు వైట్ రైస్ అయితే చేసేసుకుందాం అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, మా హనీకి అయితే తినిపించేటప్పుడు కంపల్సరీ ఫోన్ అండ్ టీవీని ఉండాలి. అంటే ఒక పది నిమిషాలే. మా హద్విత తినట్లేదండి, కొంచెం ఎందుకో బాగాలేదు హెల్త్. మా హనీ అయితే తినేసింది. ఇంకా నేను టమోటా రైస్ అన్నం అయితే పెట్టేసాను అనమాట. ఇంకా టీ అయితే ఉడుకుతోంది. ఇక్కడ టమాటా రైస్ వచ్చేసి నేనైతే ఇలా అన్నంలోకి వేసేస్తానండి. కొంచెం చప్ప కాకుండా ఎక్కువ వేస్తున్నాం అనుకో బాగుంటుంది. మా హనీకి ఇంకా కలుపుకోవడానికి రాదు, మమ్మీ కలిపి పెట్టేసి కలిపి పెట్టేసి అంటుంది. మా హనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే బ్రష్ చేసేసి ఇక్కడ నేను మా అవ్వ టీ అయితే తాగేస్తున్నాం అనమాట. ఇంక తర్వాత ఇంకా పండ్లు చాలా ఉన్నాయి కదా, మా మామ టమాటాలు తీసుకురా మా హనీని వదిలికి వెళ్ళి వచ్చేటప్పుడు అని చెప్తే ఇవన్నీ మోసుకొచ్చినాడు అనమాట. అరవై రూపాయలు అంట కేజీ టమాటాలు, దాంతోపాటు రాకోకుండా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అయితే చేసి వచ్చాడండి. మూందాల్ ప్యాకెట్, చాక్లెట్స్, దాంతోపాటు బాదం మిల్క్, స్ట్రాబెర్రీ మిల్క్ ఇవన్నీ తెచ్చినాడు అనమాట. బిల్ ఇప్పుడు బిల్లు కూడా చూపించేస్తా చూసారా, ఫోర్ ఫిఫ్టీ సెవెన్ అయింది. మేము పోయింటే ఇంకా హండ్రెడ్ రూపీస్తో పోయేదేమో. ఇక్కడ చూసారా, మా హద్విత అయితే బట్టలు పిండుతుంది వాళ్ళ అవ్వతో పాటు. మా అవ్వ బట్టలు పిండుతా నేను, నువ్వు వెళ్ళి ఇంకా పాపని రెడీ చేపో, స్నానం చేయించి బండలు కడిగి పూజ చేపో అని చెప్పింది. సర్లే అని చెప్పేసి నేనైతే స్నానం చేయించాను పిల్లకి. పిల్లకలేసి అయితే ఉయ్యాలో పడుకోబెట్టారంటే క్లిప్స్ అయితే ఏవి తీయలేదు. నేను కూడా స్నానం చేసి దేవుడికి అయితే నమస్కారం అయితే చేసేసి దీపం అయితే అంటించేసానండి. ఇక్కడ అంతలోపు మా అవ్వ కూడా అయిపోయినాయి బట్టలు పిండడం. ఇంకా ఇంకా ఇద్దరు కలిసి టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇంకా టిఫిన్ చేసేలోపు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. ఇంక పిండ పిండింది కదా బట్టలు అవన్నీ ఇక్కడ పిల్లలు అన్నీ ఇక్కడ ఆరేస్తూ ఉంది. ఇంకా నేనైతే మిద్ది పైన పోయి అవి వేసి రావాలి, ఇంకా ఉన్నాయి. అంతలోపు మా మామ ఈరోజు సెకండ్ సాటర్డే అని చెప్పి ఇంటికాడ ఉన్నాడండి. అరిసెల పిండి ఉండేది అనమాట కొంచెం, అదైతే వేసేసుకున్నాము. అరిసెలు అయితే కొన్ని వేసేసింది, ఇంకా పిండి అలానే కొంచెం పెట్టేసింది. ఇక్కడ బట్టలన్నీ ఆరేసానండి పిండేటివే ఇందాక పిండి. ఈవినింగ్ ఇంక మా మామ వచ్చేసి మా హద్వితాన్ని పిలుచుకొచ్చాడు. సెకండ్ సాటర్డే అయినా వర్కింగ్ డే పెట్టారనమాట స్కూలు, లేకపోతే ఉండదు. ఇంకా మా అవ్వ అయితే సామాన్లన్నీ తోమేస్తుంది. నేనైతే సామాన్లన్నీ ఎగిపెట్టి గ్యాస్ మొత్తం నీట్గా తుడిచేసాను. ఇంకా ఆడవాళ్ళకి మటుకు ఇంట్లో వంటింట్లో మటుకు పని అయితే అస్సలు తెగనే తెగదు. అదేంటో అస్సలు అర్థమే కాదనమాట. ప్రతి ఒక్క పని ఏదో ఒకటి ఉంటుంది, అది ప్రతి ఒక్క ఇంట్లో అంతే కదా. మా హద్వితకు బాగాలేదండి, ఫీవర్ వచ్చింది. సో అందుకోసం పడుకోయింది ఈవినింగ్. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా బయట అంతా చూసారా గడ్డి అయితే పెరిగిపోయింది. ఇది మేము బయట ముగ్గేసిన దగ్గర అక్కడ మేము వాటర్ ట్యాంక్ తిప్పుతామన్నమాట, అది కుళాయి పడడానికి. ఇక్కడ కాలు పెట్టడానికి లేదని చెప్పేసి మా అవ్వ అంతా ఇది చేసేసింది. మా హద్విత పడుకోయింది కదా, మళ్ళీ లేచి పని చేయనీయదు, ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పేసి వంటకైతే పెట్టేసాను అండి. దాంతోపాటు చోలకాయ కర్రీ కూడా చేసేసాను అనమాట. ఎందుకంటే ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఇంటికాడే ఉన్నాడు మా మామ, చకచక వంట చేసుకుంటే బాగుంటుంది. మా హద్విత కూడా జ్వరం వచ్చింది కదండి, అస్సలు వదలనే వదలట్లేదు నన్ను. సో పడుకోయింది కదా, నువ్వు చేయిపోమా కర్రీ చేయిపో, నేను మళ్ళీ రొట్టె చేస్తానని చెప్పింది. ఇంకా చోలకాయలు అయితే ఇంకా చోలకాయ కర్రీ అయితే చేసేసుకున్నామండి నైట్ డిన్నర్ కోసము. దాంతోపాటు మా అవ్వ రొట్టె కూడా చేసింది, చోలకాయ రొట్టె అండ్ దాంతోపాటు రైస్ అనమాట. మా హద్విత ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఎందుకో మొన్నటి నుండి ఫీవర్గానే ఉంది. ఇప్పుడు లేచి చూసారా, అస్సలు వదలనే వదలదని చెప్పాను కదా, ఇట్లనే కరుచుకొని ఉంటుంది. లేకుంటే ఎంత బాగా ఎంత యాక్టివ్గా ఆడుకునేదో. ఇక్కడ వాళ్ళ డాడీ ఇంకా సిరప్ అయితే వేద్దాము అని చెప్తే సిరప్ అయితే ఉందండి. ఇంకా రైస్ తినదు అని చెప్పేసి ఇడ్లీ అయితే తెప్పించేసాను. ఒక్కటి తినిందంతే, ఇంకా మిగతా రెండు మా హనీ తినేసింది. ఇదైతే వేసేసా అండి. అయినా కూడా ఫీవర్ అయితే తగ్గలేదనమాట. నైట్ మొత్తం ఫుల్ జాగరణ చేయాల్సి వచ్చింది ఆల్మోస్ట్ రెండు గంటల వరకు. ఎందుకంటే ఫుల్ ఫీవర్ ఏడుస్తూనే ఉంది, అస్సలు ఎందుకు నిదానమే లేదనమాట. ఇక్కడ వచ్చేసి చెప్పా కదా చోలకాయ కర్రీ, దాంతోపాటు ఇంకా రొట్టె రైస్ అయితే చేసేసుకొని తినేసామండి. నీకు అస్సలు అస్సలు వదలనే వదలట్లేదు. ఇంక ఇంతటితో ఈ vlog అయితే కంప్లీట్ చేస్తున్నాను. నైట్ టూ థర్టీ వరకు అట్లనే లేచే ఉన్నాం అందరము. ఇంకా లాస్ట్లో ఉయ్యాల్లో వేసి ఇంకా లాస్ట్లో ఉయ్యాల్లో వేసి ఊపిన తర్వాత పడుకోయింది. ఇంకా మార్నింగ్ ఎలానో సండే కదా, కొంచెం లేట్ అయినా పర్లేదు అనిపించింది. ఇంకా ఇప్పటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.